జానపదాల జానులిరి, జనం పాటల నృత్యం జానులిరి, నెమలిని మించిన నాట్యం జానులిరి. సేలల్లో సెలకల్లో శ్రమను మర్చిపోవడానికి నా తల్లులు పాడుకునే పాటల పరవళ్ళు జానులిరి. పొలం గట్ల మీదనైనా, కొండల్లో కోనల్లో, అడవుల్లో వాగుల్లో వంకల్లో, ఆఖరికి టీవీ షోలో వేదిక ఏదైతేంది అడిగేస్తే దుమ్ము రేగాల్సిందే. సభ సభ మొత్తం చప్పట్లతో దద్దరిల్లాల్సిందే. స్టేజ్ స్టేజ్ అంతా లేసి ఆడాల్సిందే. ఆ జానులిరికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పుదాం. నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లాలని మనసారా కోరుకుందాం. ఆ ఆట ఆ నృత్యం వందేండ్లు వర్ధిల్లాలని మనసారా కోరుకుందాం. జన్మదిన శుభాకాంక్షలు జానులిరి, జానులిరి.